సిటీ న్యూస్కి స్వాగతం.
ఇవాళ ప్రధానంగా బీసీలు రాజకీయంగా వాళ్ళని ఎదనివ్వకుండా కొంతమంది అగ్రనాయకులు అడ్డుపడుతున్నాడు, అది మీ అందరికీ కూడా తెలుసు. ఇవాళ నేను ఒకటి విషయము ప్రభుత్వాన్ని అడగదలుచుకున్నాను, కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఏదైతే బీసీలకు కావాల్సినటువంటి డిమాండ్లను వాళ్ళు ప్రభుత్వం చేయాలి. ఇలా ఇంకా కొన్ని కార్పొరేషన్ చైర్మన్లు ఉన్నాయి, వెంటనే మరి బీసీలకు దాంట్లో సిక్స్టీ పర్సెంట్ బీసీలకు కష్టపడేటువంటి నాయకులకు, అది కూడా పార్టీ కోసం అధికారం కోసం రావడానికి కీలకంగా కష్టపడేటువంటి కేసుల పాలనలు ఉన్నారు, తెలంగాణ ఉద్యమకారులు ఉన్నారు, వాళ్ళకు నామినేట్ పదవులు ఇవ్వండి. ఇంకొక విషయం కూడా మేము స్పష్టంగా చెప్తున్నాం. ఇవాళ ఏదైతే రాహుల్ గాంధీ గారు ఏదైతే వరంగల్ వేదిక మీద చెప్పిల్లో, అంటే రాహుల్ గాంధీ మాటకైతే విలువ ఉన్నది కదా. రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి మాట ప్రకారంగా మొన్న తెలంగాణలో బీసీ కులగణన చేసి ఎవరు లెక్కేంది, ఎవరు ఎన్ని కులాలు ఉన్నారు అనే లెక్కలు తీయాల్సిన అవసరం ఉన్నది, తీయాలి కూడా. ఇలా అద్దంకి దయాకరన్న గారు ఎస్సీ సామాజిక వర్గం చెందినటువంటి దయాకరన్న, సరే పార్టీ కోసం కష్టపడేటువంటి ఒక బలహీన వర్గాలకు చెందినటువంటి నాయకుడు. వాళ్ళ ఆయనే గవర్నమెంట్ వచ్చింది, ఎమ్మెల్సీ ఇస్తున్నారు, ఎమ్మెల్సీ లేదు, ఎంపీ ఇస్తున్నారు, ఎంపీ లేదు, ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు, కనీసానికి రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ కూడా ఇవ్వలేదు. ఇలా అగ్రవర్ణ నాయకులు పోచారం శ్రీనివాసరెడ్డి లాంటి మీరు ఎందుకు తీసుకున్నారు? వాళ్ళే ప్రభుత్వం ఏర్పడ్డది, మీరు వాళ్ళని కాదని చెప్పే కొత్త నాయకులు ఎంచుకొని ప్రభుత్వం ఏర్పాటు చేశారు. నువ్వు మళ్ళా ఈ మళ్ళీ వాళ్ళందరినీ తీసుకొచ్చుకొని ఇలా ఏం సంకేతం ఇవ్వదలుచుకున్నారు? ఇవాళ కాంగ్రెస్ పార్టీ కోసం, కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం కష్టపడ్డటువంటి నాయకులను గుర్తించండి. ఒక్కొక్క ఇల్లులు అమ్ముకున్నారు, బంగారాలు అమ్ముకున్నారు, ఆస్తులు అమ్ముకున్నారు, ప్రాణ నష్టమైళ్ళు. వాళ్ళను ఎది వాళ్ళ దగ్గర తీసుకొని హక్కును చేర్చుకొని వాళ్ళకు రాజకీయంగా వేరే రకంగా వివిధ రకాలుగా వారికి అవకాశాలు కల్పించాలి.
ఇలా అదేవిధంగా మరి ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాజశేఖర రెడ్డి గారి హయాంలో ముఖ్యమంత్రి గారు ఒక రెడ్డి సామాజిక వర్గం చెందినటువంటి రాజశేఖర రెడ్డి ఇంకొకరు ఉన్నప్పుడు పార్టీ పగ్గాలు అధ్యక్ష పదవి బీసీకి ఇచ్చి ఉండే డి శ్రీనివాస్ గారు. ఇవాళ కూడా తెలంగాణలో పీసీసీ అధ్యక్ష పదవి బీసీకి ఇవ్వాలని చెప్పి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి అప్పీల్ చేసుకుంటున్నాం, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇవాళ మేము కష్టపడ్డాం, బీసీలు కష్టపడ్డారు, ఎస్సీలు, ఎస్టీ, బీసీ మైనార్టీలు కష్టపడ్డారు, ఇలా ప్రభుత్వం ఏర్పడ్డది. మరి అగ్రవర్ణాలకు పార్టీ పదవులు కట్టబెట్టకుండా బలహీన వర్గాలకు పదవులు కట్టబెట్టాలని చెప్పి అదేవిధంగా చెప్తూ రాబోయే రోజుల్లో కీలకమైనటువంటి బీసీ అంశాలపైన గల్లీ నుంచి ఢిల్లీ వేదిక మీద తెలంగాణ బీసీ ప్రజా సంఘం నాయకులందరూ కూడా కలిసి ఢిల్లీ వేదికగా సిద్ధమవుతా ఉన్నాం. మరి బీసీ సమస్యలపై ఇలా ఏ పార్టీ అయితే బీసీలకు ద్రోహం చేస్తుందో ఆ పార్టీ అధికారానికి దూరం చేయడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. ఇలా గత ప్రభుత్వం ఎందుకు ఓడిపోయిందో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఒకసారి అంశాల వారీగా చర్చించుకోవాలి. ఇలా అదేవిధంగా ఇలా బీసీలు గతంలో ఏడు లక్షల పైచిలుకు మంది బీసీ సబ్సిడీ లోన్లకు అప్లికేషన్ పెట్టింది. అసలు అటే వినే అవి కొత్తగా బీసీలకు సబ్సిడీ రుణాలను అందించే విధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు రుణాలు అందించి వారి వృత్తిని వారిని డెవలప్ చేసే విధంగా ప్రభుత్వంలో కొత్తగా అవకాశాలు కల్పించాలి. ఏది ఏమైనా కూడా చివరిగా కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. పార్టీలో మొదటి నుంచి కష్టపడేటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ నాయకులను గుర్తించాలి. ఇలా ఈ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడానికి పనిచేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కేసులు పెట్టించినటువంటి దుర్మార్గులను పార్టీలో చేర్చుకొని వారికి అవకాశాలు ఇచ్చి మరి ఉన్నటువంటి కష్టపడేటువంటి నాయకులకు అన్యాయం చేయొద్దని చెప్పి మీకు తెలంగాణ బీసీ ప్రజా సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. భక్తునికి భక్తునికి వారధి ఒక ఆలయంలో అయ్యగారైతే ఏ విధంగా పనిచేస్తాడు, ఇలా పేద ప్రజలకు ప్రభుత్వానికి వారధి ఎవరు ఉన్నారంటే అది మీడియా. ఇలా ప్రజల కష్టాలను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి పనిచేసినటువంటి జర్నలిస్టులు మీరందరూ కూడా, మీకు గతంలో కేసీఆర్ కూడా జర్నలిస్టులకు ఏదో చేస్తా అని చెప్పి కూడా మాట తప్పిండు, లాస్ట్కు ఆయన అడ్రస్ లేకుండా పోయిండు. కాంగ్రెస్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, ఇచ్చిన మాట ప్రకారంగా జర్నలిస్టులందరికీ కూడా డబల్ బెడ్రూమ్ల ఇల్లును వారికి మంజూరు చేయాల్సిందిగా వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.